పార్లమెంటు, రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని modi సర్కారు బలంగా ప్రయత్నాలు చేస్తోంది. ఈరోజు పార్లమెంటులో బిల్లు పెడుతోంది. బిల్లు పాస్ అయితే 2027లో జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. జమిలీ ఎన్నికలు జరిపించాలని అంటున్న ప్రభుత్వం విపరీతమైన ఖర్చు కారణంగా చూపుతోంది. loksabhaకు, అసెంబ్లీకి ఎన్నికలు జరగడం గతంలోనూ జరిగిందని ప్రభుత్వం ఉదాహరణలు చెబుతోంది. కానీ జమిలీ ఎన్నికలు ఈ దేశంలో సాధ్యమేనా అంటే ప్రశ్నార్థకమే. రాష్ట్రాల్లో ఏ సర్కారు ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. సంకీర్ణాల పరిస్థితి చెప్పనక్కర్లేదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం పరిస్థితి కూడా మైనారిటీలో ఉండి పడిపోతే పరిస్థితి ఏంటి? సంపూర్ణ మెజారిటీ ఉన్న ప్రభుత్వాలే ఎంతకాలం ఉంటుందో తెలియదు. గత 5-6 ఏండ్లలో ఎన్ని ప్రభుత్వాలను కూల్చలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కూలిపోతే ఏం చేస్తారు? ఆ మిగిలిన టర్మ్ వరకే మాత్రమే కొనసాగేలా ఎన్నికలు పెడతామని కేంద్రం చెబుతోంది. అలాంటప్పుడు మార్పు పెద్దగా ఉండదు. ఇప్పుడు తరచూ ఎన్నికలు నిర్వహించడం వల్ల అభివృద్ధి పనులకు ఆటంకం ఏర్పడుతున్నదని అంటున్నారు. ప్రభుత్వం పడిపోతే మిగిలిన టర్ముకు ఎన్నికలు నిర్వహించడం వల్ల కూడా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదా? కానీ దీని వెనుక bjp దీర్ఘకాలిక వ్యూహం ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకేసారి అసెంబ్లీకి, loksabhaకు ఎన్నికలు జరిగితే bjp కంటే కూడా congress తీవ్రంగా ఇబ్బందులో పడుతుంది. ఇప్పుడు వివిధ రాష్ట్రాల్లో congress అనేక ప్రాంతీయ పార్టీలతో కలిసి పోటీ చేస్తోంది. loksabha ఎన్నికల్లో ఎన్నో కొన్ని సీట్లు ఇచ్చి పొత్తు పెట్టుకుంటున్న ప్రాంతీయ పార్టీలు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం సొంతంగానే పోటీ చేస్తున్నాయి. రేపు 2025లో జరగబోయే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని ఆప్ ఇప్పటికే ప్రకటించింది. బెంగాల్లో మమత కానీ, యూపీలో అఖిలేష్ కానీ, మహారాష్ట్రలో పవార్, తమిళనాడులో స్టాలిన్, కాశ్మీర్లో ఎన్సీ ఇలా ఎవరూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో తమకే అధికారం దక్కాలని చూస్తారు. ఈ రాష్ట్రాలన్నీ దాదాపు 225 వరకు సీట్లున్నాయి. ఇప్పుడు జమిలీ ఎన్నికలు జరిగితే ఓటరు రెండింటికీ కలిపి ఒక గుర్తుకు వేసే అవకాశాలుంటాయి. అందువల్ల congress ఒంటరిగా పోటీ చేయాల్సి రావచ్చు. అదే జరిగితే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, telangana, హిమాచల్, గుజరాత్ వంటి చోట్ల మాత్రమే సొంతంగా పోటీ చేయగల సత్తా ఉంటుంది. వీటిలోనూ ఒక్క telangana తప్ప మిగతా వాటిలో bjp బలంగా ఉంది. అక్కడ బీజేపీతో నేరుగా తలపడాల్సి ఉంటుంది. ఈ క్రమంలో జమిలీ ఎన్నికలు జరిగితే ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్కు దూరమయ్యే అవకాశం ఉంది. మరోవైపు 42 సీట్లున్న బెంగాల్లో bjp బలం పెంచుకుంది. యూపీ, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, గుజరాత్ వంటి చోట్ల కూడా బలంగా ఉంది. ఈ పరిస్థితి గమనిస్తే కాంగ్రెస్ను పూర్తిగా బలహీనం చేసే దిశగా bjp అడుగులు పడుతున్నట్టు తెలుస్తోంది. ఈ బిల్లును ఇప్పటికే 13 పార్టీలు ఆమోదించాయి.